Hi guys, welcome to our YouTube channel djsam two point zero. ఈరోజు మీకోసం నేను చెప్పాను కదా, BB ఉత్సవం సంబంధించి కళ్యాణ్ తనూజ గారి గురించి, ఇంకా షో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏ రోజు ఈ షోని ప్లే చేస్తారు అనే దాని గురించి మనం ఖచ్చితంగా ఈ వీడియోలో చాలా చివరి దాకా సుత్తి లేకుండా సోది లేకుండా డైరెక్ట్గా పాయింట్లకి అయితే వెళ్దాం. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఖచ్చితంగా బెల్ ఐకాన్ పెట్టుకోండి. ఇక నుంచి స్ట్రాంగ్గా వస్తుంది కంటెంట్, మామూలుగా అయితే ఉండదు. ఇంకా ఈ రోజు అప్డేట్ వచ్చేసి తనుజ గారు కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే BB ఉత్సవం షోకి అయితే వచ్చేస్తున్నారు. ఇంకా దాదాపుగా వచ్చేసి మీకు ఇంకొక అప్డేట్ ఏంటంటే, నిన్నటికి నిన్న BB ఉత్సవం షో సంబంధించి షూటింగ్ అయితే స్టార్ట్ అయింది. షో స్టార్ట్ అయిందంటే గట్టి కొట్టినారంటే శివరాత్రి రావచ్చు, కొంచెం నెమ్మదిగా షూటింగ్ చేసినారంటే ఉగాదికి రావచ్చు. అంతకు మించి అయితే ఇంకా వేరే ఫెస్టివల్స్ని అయితే ప్లాన్ చేయరు. ఎందుకంటే ఈ ఉత్సవం షోకి ఎంత టీఆర్పీ రేట్ ఎక్కువ ఉందంటే, తనుజ గారు రీసెంట్గా ఒక డ్రెస్, ఒక జ్యువెలర్సీ సంబంధించి బ్రాండ్ కోసం జస్ట్ ఎక్స్పోజ్ చేయడానికి ఆమె జస్ట్ మాట్లాడలేదు, డ్యాన్స్ వేయలేదు, జస్ట్ తనుజ గారు అలా వెళ్ళారంతే. ఆ జ్యువెలరీ వేసుకొని ఆ శారీ కట్టుకొని ఇంకా చూడండి, ఆ యొక్క షాప్కే కల వచ్చేసింది. ఇంకా ప్రతి ఒక్కరు ఆ షాప్ పేరే వినిపిస్తుంది. జస్ట్ తనుజ గారు అలా వేసుకొని వెళ్తుంటేనే ఆ యొక్క బ్రాండ్కి ఒక బ్రాండ్ పడిపోయింది. సో అలాంటిది BB ఉత్సవం షోకి తనుజ గారు వచ్చి చిందులేసి పాటలు పాడి డ్యాన్స్ స్టెప్పులు వేస్తే ఏ రేంజ్లో ఉంటుందో చెప్పండి మీరు, టాప్ లేచిపోద్ది. ఇంకా మోస్ట్లీ యంగెస్ట్ మన బీబీ నైన్ విన్నర్ కళ్యాణ్, ఈయన గురించి చెప్పాలంటే ఫ్యాన్స్ బేస్ మామూలుగా లేదు. మాస్ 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 ఓర మాస్. ఇంకా ఈ ఇద్దరి కలయిక BB ఉత్సవంలో పడిందంటే షో టీఆర్పీ లేస్తాయి చూడు బొమ్మ, మామూలుగా అయితే ఉండదు, దిమ్మ తిరిగిపోతుంది. సో ఇంకా షార్ట్గా చెప్పేస్తాను, BB ఉత్సవంకి అయితే ఖచ్చితంగా నేను చెప్పిన అప్డేట్ ప్రకారం రాసి పెట్టుకోండి. తనుజ గారు కళ్యాణ్ గారు అయితే వస్తున్నారు. షో షూటింగ్ స్టార్ట్ అయింది. శివరాత్రి ఆర్ ఉగాది రావచ్చు. ఇంకా వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి గొడవలు లేవు, కలిసిపోయారు, మాట్లాడుకోవట్లేదు అంతే. అంటే మన ముందు మాట్లాడుకోవట్లేదు, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో don't worry, వాళ్ళకు ఫరక్ పడదు. మనం ఫ్యాన్స్ కొట్టుకుంటాం, కానీ వాళ్ళు ఫోన్ కాల్స్లో మాట్లాడేది కూడా మనం వీడియోలు పెట్టాలంటే కాదండి. సో వాళ్ళు ఎప్పుడూ కలుస్తుంటారు, మాట్లాడుతుంటారు. సో దీని గురించి వాళ్ళిద్దరి గురించి మీరు గొడవ పడద్దు, చక్కగా పని చేసుకొని బతకండి. సో మొత్తానికి అయితే వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.